పెళ్ళైన తొమ్మిది రోజులకే తన భార్య వేరే వ్యక్తితో వెళ్ళిపోతే ఎవరైనా కోపంతో రగిలిపోతారు. పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగి ఎలాగైనా వాళ్ళను పట్టుకోవాలని ప్రయత్నం చేస్తారు. కానీ ఒక వ్యక్తి మాత్రం I'm safe అంటూ సంతోషపడుతున్నాడు. నైనిటాల్లో హనీమూన్ కోసం ప్లాన్ చేశాడు. కానీ తన భార్య ఇతనికి హ్యాండ్ ఇచ్చి వేరే వాడి హ్యాండ్ పట్టుకొని పారిపోవడంతో కనీసం బ్రతికిపోయానంటూ సంబరపడుతున్నాడు. యూపీలో జరిగినటువంటి ఒక విచిత్ర సంఘటన గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్లో సునీల్ కు ఖుష్బు అనే అమ్మాయికి మే పదిహేడున పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత తొమ్మిది రోజులు గడిచిన తర్వాత వాళ్ళ సాంప్రదాయంలో భాగంగా ఆ అమ్మాయి వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళింది. కానీ ఆమె అక్కడ లేదు, తిరిగి అత్తగారింటికి కూడా రాలేదు. సో మొత్తం మీద నాలుగు రోజులు వెతికిన తర్వాత ఈ సునీల్ అనే వ్యక్తి వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేశాడు. దాదాపు నెల రోజుల పాటు పోలీస్ పోలీస్ వాళ్ళు తిరిగిన తర్వాత వాళ్ళ కోసం వెతికి నెల తర్వాత ఆ అమ్మాయి వేరే అబ్బాయితో ఉన్నట్టు గ్రహించి వాళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ లో సబ్మిట్ చేశారు. సునీల్ని తీసుకొచ్చి మాట్లాడించే ప్రయత్నం చేశారు. మొత్తం మీద ఆ ఖుష్బు అనే అమ్మాయి ఒప్పుకుంది. ఏం ఒప్పుకుందంటే, పెళ్ళైన తొమ్మిది రోజుల తర్వాత నేను ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి అటే నా ప్రియుడితోని వెళ్ళిపోయానని చెప్పి పోలీస్ స్టేషన్ లో ఒప్పుకుంది. ఇక ఇది తెలిసిన తర్వాత ఎవరైనా కానీ పంచాయతీ పెట్టుకుంటారు, పరువు నష్టం దావా కింద కేసులు పెట్టి ముందే ఎందుకు చెప్పలేదు, ఇప్పుడు పెళ్ళైన తర్వాత నా జీవితాన్ని నాశనం చేసావు, పరువు తీసావు అని చెప్పేసి గొడవ పెట్టే ప్రయత్నం చేస్తారు. కానీ ఈ సునీల్ అనే అబ్బాయి మాత్రం అందుకు విరుద్ధంగా మొన్న ఈ మధ్యన ఏదైతే రాజా రఘువంశీ కేసు, హనీమూన్ కేసులో జరిగినటువంటి సంఘటనను దృష్టిలో పెట్టుకొని హనీమూన్ కోసం తీసుకెళ్లి తన భార్య అతన్ని చంపేసింది. కనీసం నేను ఆల్రెడీ హనీమూన్ కోసం ప్లాన్ చేశాను, కానీ అక్కడికి వెళ్ళే లోపే ఈ అమ్మాయి అంటే తన భార్య వేరే వ్యక్తితో లేచిపోయింది, కనీసం నన్ను చంపలేదు, నేను బ్రతికిపోయానంటూ సంబరపడినటువంటి సంఘటన ఉత్తరప్రదేశ్లో జరిగింది. సో ప్రస్తుత పరిస్థితులకు అద్దం పట్టే విధంగా జరిగినటువంటి ఈ సంఘటన పైన చాలా మంది కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. ఇక ఆ పోలీస్ స్టేషన్ లో వీళ్ళు మాట్లాడింది ఏంటంటే, సరే ఆ అమ్మాయి ఆల్రెడీ వేరే అబ్బాయిని ప్రేమించింది, సో అతను వెళ్ళిపోతుంది, నేను ఈ కేసులు అంటూ ఆమెతోని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయను, కాకపోతే పెళ్లి టైంలో ఏదైతే కానుకలు ఇచ్చారో, నగలు ఇచ్చారో సో అవన్నీ పూర్తిగా తీసుకోవడం జరిగింది. తీసుకొని ఆ ఇతను సంతకం చేసి మొత్తం మీద వాళ్లకు నాకు సంబంధం లేదని ఆ కేసును అక్కడికి క్లోజ్ చేశారు. సో ఇలాంటి సంఘటనలు దేశవ్యాప్తంగా ఎక్కడో ఒక చోట పునరావృతం అవుతూనే ఉన్నాయి. సో అమ్మాయిలైనా అబ్బాయిలైనా పెళ్లి చేసుకోక ముందే ఇష్టం ఉంటేనే పెళ్లి చేసుకోవాలో, లేకపోతే చేసుకోవద్దు. అమ్మాయిల తల్లిదండ్రులు కానీ అబ్బాయిల తల్లిదండ్రులు కానీ పెళ్లి విషయంలో అంటే పూర్తిగా ఒక జీవితానికి సంబంధించిన విషయం కాబట్టి వాళ్ళ ఇష్ట ఇష్టాలు తెలుసుకున్న తర్వాతనే పెళ్లి చేయాలి. కానీ ఇష్టాలు తెలుసుకోకుండా పెళ్లి చేస్తే ఇలాంటి సంఘటనలే జరుగుతాయి. ఆ ఇతను అదృష్టవంతుడు కాబట్టి తప్పించుకున్నానని సంబరపడుతుండే. ఎందుకంటే మొన్న జరిగినటువంటి సంఘటన నిజంగా అబ్బాయిలు పెళ్లి చేసుకోవడానికే రెండు మూడు సార్లు ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ సంఘటన పైన మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.